Okay, hi friends, welcome to Subbu Allagadda. So మొత్తానికైతే ముందు ఫస్ట్ ఆకు బాగా శుభ్రంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏదైనా సరే మనం తినేది ఫస్ట్ నీట్గా శుభ్రంగా చేసుకోవాలంట. అందుకోసం మా సుబ్బు బాగా బట్టలు తిని ఉతుకుతుంది ఆకుని. అంతేనా వెళ్ళమా?
బట్టలు తిన్నట్టు చెప్తే చినిగే ముక్కలు అవుతుంది. దాన్ని కోసింటే సరిపోవు.
ఏం కాదులే, సూర్యునికి బాగుంటుందని పెద్ద ఆకు.
ఇంకా ఆ పక్క దింపుకోను.
అంటే ఇట ఇద్దరు ఎదురు కూర్చుందా లేకపోతే పక్క పక్కన కూర్చుందామా?
అడుగుతావా?
అట దుబ్బు, అట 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 కిందికనా అదే.
అబ్బా, నువ్వు చెప్తేనే తెలిసిందే ఐడియా నాకు.
నీకు తెలుదులే, నీ ఆడ తెలిసే నీకు. చూడండి, రే మీ పనులు మీరు చూసుకుర్రా, నాకు మీతో సంబంధమే లేదు, నేను తినాలా అన్నట్టుంది.
పచ్చిమిరపకాయ పడిందంటే నీకు.
ఓకే,
పురుగు అనుకుందా.
ఇది పువ్వులకి పురుగులకి తేడా తెలియదే. అబ్బా కూర్చో అనే, ఇక్కడ కూర్చో, మిందర కాదు, మిందర కూర్చోటే
ఎన్ని వేసుకున్నాను చూస్తున్నావా?
వాళ్ళకే చూపించా, నేను చూసేది ఏముంది?
చూపించుకో. ఎద్దులే నాకు బజ్జీ అంతే, ఇంకేముండయి. బజ్జీ కావాలంటానికి బజ్జీలు నమ్మి తినేసింది. దానికి చిన్న బజ్జీ, దానికి ప్లేటు.
అన్ని ఇచ్చాయి ములుగోచ్చాది. ఆడంటే పెట్టా ఏమికి మీద అది తిక్కదనుకున్నావా ఏమన్నా బిడ్డ? సో మొత్తానికైతే ఏదో తెచ్చిందంట. ఏమేం తెచ్చానో ఏమేం తెచ్చానో ఏమేం తెచ్చానో చూడంటుంది అంటుంది.
నువ్వు అక్కడ పెట్టే సామి, నాకు వెయ్యి.
పోలో వీడియో దిద్దురా పోలో, నా అట్ట కూర్చోరు ఎదురుగా.
అంతే ఎద్దంటంగా
చాచిది ఫ్రెండ్స్. ఇంకన్నీ బొంగులేయాలంట. బొంగులే మళ్ళీ రెండు కష్ట నీకు బజ్జీలు వేసిందిలే నా బిడ్డ రెండు. పచ్చికారమా? ఈరోజు తిన్నట్టు ఇంకా అన్నీ.
కారం కాబట్టి నీకు అన్ని చేసుకొచ్చింది.
ఛాయ్ ఆయమికంటే ఏ కారము అది వానికి.
లేదు బోటలు దామా తిను అయితే ఇంకా.
మొత్తానికి అయితే ఇది ఫ్రెండ్స్. దారా ఏ ఎక్కడ చూడరే తిండిపోతారా? ఈడ కూర్చొని ఆడ నిలబెట్టి నువ్వు కూడా కూర్చొని తిను. ఆడ ఆ పక్క కెమెరా వెనక కూర్చొని ఇంకెప్పుడు తిన్నావు నువ్వు?
తింటలే బాబాయ్.
స్వామి ముందు బొంగులు తినాలి స్వామి.
చూడండి ఫ్రెండ్స్, ముందు బొంగులు తినాలంట, ఎందుకంటే ముందు పిల్లలు బొంగులు తినొచ్చినారని. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మేము ఏదో చేసింది వీడియో కోసం మంచి మంచిగానే. పచ్చికారం, ఉల్లిగడ్డలు, టమాటా పండ్లు, కారం పొడి, ఉల్లిగడ్డలు ఊరికి ఉడకబెట్టుకొని వచ్చినట్టుంది. కనీసం ఎనపడం కూడా ఎనపినట్లేదు.
బాగుందా బాగాలేదు చెప్పు. హాయ్ ఎమ్మి బొంగులు అన్నం పెట్టుకుని తింటుంది. ఎమ్మి ఇంకా తినింది ఎమ్మి పొద్దున్నే అందుకే అట్ట చేస్తుంది. పడదామా నువ్వు అత్తలు అమ్మే అన్ని వెత్తలు కొత్తలు వస్తమ్మా.
ప్రస్తుతానికి అయితే కారంలోకి బొంగులు బలున్నాయి. ఎట్టున్నాయి దాము? ఎట్టుంది బజ్జీ? బాగుందా?
పడదామా ఆబట్టు.
నా బిడ్డ బంగారు, ఏమైనా నాకు ఇచ్చాది.
ఒకటి ఇచ్చి రెండు తీసుకుంటే రకం ఏమో తెలివితేటలు చూసి సపడదామా బుగటు
నేను మళ్ళీ రోజు నుంచి రోజు వీడియోలు తెచ్చావా?
తీయకాంగా ఇంత సెల్ఫ్ కూర్చో. మేము తిన్నావా? తిన్నావా నువ్వు? నువ్వు తింటే మేము తినద్దు.
బజ్జీ కంటే కూడా మిరపకాయ బజ్జీలో మొత్తం మిరపకాయ నూనె లేకుండా అయితే బాగున్నట్టుంది.
కూర్చోడు కూర్చో. చట్నీ వేసి పెట్ట.
మంచి సక్రమైన కలకుండా తింటున్నాడే.
కన్ను కొత్తుకున్న కింద బెడ్డలో అంతా మీ బామ్మ మా మామ తినట్లేదా? ఉండరాదు బాబాయ్, నిమ్మలంగా కూర్చొని ఇంత దబ్బు కూడా తిను. మా కాడ తినవు కానీ ఇంకా తినిపించే. మా పిల్లలు ఏంటంటే ఈ మధ్య అన్నం తినిపిస్తుంటే తినట్లేదు, వాళ్ళే తినాలంటున్నారు. ఇంకా ఎమ్మింగా చూడుగా
నీళ్ళు కింద పడితే పక్కన
కూర్చోలేకున్నాడు, కూర్చోలేకున్నావా?
ఇదో నన్ను కూర్చో,
తిను, వెనుక తిరుగుతారట. తినుగా నోట్లో వేసుకోవాలా, నోట్లో వేసుకోవాలా.
తిను. అడే
నువ్వు కూర్చో, పానికి మాల మొఖం దాని ఉండవు, నువ్వు తొక్కుతుంది ఏందా?
పొలం కాడ ఎంత బోధిన్నా కూడా తిన్నట్టు ఉండదంట ఫ్రెండ్స్.
దాని ఈ కారంతో ఇంకా బాగా తినబుద్ధి.
కార్తీక మాసం ఎప్పుడైపోతుందని వెయిటింగ్.
చెత్త చెత్త తినాలా?
బజ్జీలంట,
ఇద్దడా
బొంగులంట.
అన్నకే ఇంకా అన్నకే. నువ్వు తిను మళ్ళా పడేయకు, తినాలా. బొప్పాయికాయలు కాసినాయి బొబ్బలా పక్క. అరటాకులు ఎందుకు తింటారు చెప్పే?
అరుగుదల బాగుంటుంది. ఇంకా నీకేమైనా తెలిసింది చెప్పు ఇంకా.
ఇంకా
అంటే
నువ్వు పెట్టకూడదాము, తినాలా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నుంచి ప్రతి వీడియో వస్తుంది, ప్రతిరోజు వీడియో వస్తాం. సో కొంచెం సపోర్ట్ చేయండి. Thank you, bye.